నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టే కార్యక్రమం రోజు రోజుకి జరుగుతూ ఉంది. మొన్నటి రోజు వరకు కూడా ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ రోడ్డు ఏదైతే గుంతలు ఉన్న రోడ్లని పూడ్చే కార్యక్రమం చేయలేకపోయాం. ఎలక్షన్ కోడ్ అయిన వెమ్మటనే మరుసటి రోజే ఏదైతే రోడ్లు ఏదైతే గుంతలతో ఉన్నాయో అవన్నీ కూడా పండగలోపు పూర్తి చేయాలన్నది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరో పక్కన సుమారు ఈ 5-6 నెలల్లో 10 కోట్ల విలువ చేసే పనుల్ని పూర్తి చేస్తున్నాం. ఈ వారం రోజులుగా ఒక 15 కోట్ల పనులకి శ్రీకారం చుడతా ఉన్నాం. ఇంకా 30 కోట్ల పైన పనులు టెండర్ స్టేజ్లో ఉన్నాయి. అంటే సుమారు ఒక 40-50 కోట్ల పనులు ఇవన్నీ కూడా ఒక 60 కోట్ల పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. కొన్ని జరిగిపోయినాయి కూడా. అంటే అభివృద్ధి కార్యక్రమాలు ఎన్డీఏ కూటమి ముందుకు తీసుకెళ్తా ఉంది. అది కూడా ఎలాగంటే అభివృద్ధి అంటే పార్కుల్ని సుందరీకరణ చేయడం కాదు, అవసరమైన చోట్ల రోడ్లు వేయడం, అవసరమైన చోట్ల డ్రైన్లు వేయడం, ప్రజలతో చర్చించి వాళ్ళ అవసరాల రీత్యా ఇంకా కూడా ప్రతిపాదనలు పంపిస్తూనే ఉన్నాం. అనేకమైన ప్రాంతాలు, ఉదాహరణకి నిన్న వెళ్ళున్నాం 9th ward, అక్కడ ఒక రోడ్డు 5 సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రతిపాదనలు ఇస్తూనే ఉన్నారు. నిన్న మనం శంకుస్థాపన చేసుకున్నాం. అక్కడికి వెళ్తే ఇంకొక 4-5 రోడ్లు కనబడతా ఉన్నాయి వెంకటేశ్వర నగర్లో. మరి గత 5 సంవత్సరాలుగా ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం, ఇదంతా కూడా కార్పొరేషన్ నిధులతోటే చేస్తా ఉన్నాం. మరి నిధులన్నీ 5 సంవత్సరాలు ఏం చేశారు? ఏ వర్కులు చేశారు? మీరు చేసి ఉంటే ఇంకా ప్రజలు ఎందుకు వచ్చి మాకు ఈ రోడ్డు ఈ డ్రైన్ అయ్యండి అని అడుగుతా ఉన్నారు. అంటే వాళ్ళు దుబారా చేసేసారు. అనవసరమైన డివైడర్లు కట్టి దానికి బిల్లలు అంటించి ఫుట్పాత్లు చేసి దానికి టైల్స్ వేసి కార్పొరేషన్ నిధులు సహజంగా కార్పొరేషన్కు వచ్చే రాబడి ఏదైతే ఉన్నాయో ఆ నిధులు దుర్వినియోగం చేశాం. వాళ్ళందరూ కూడా దుర్వినియోగం చేశారు. మేము ఇప్పుడు సద్వినియోగం చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టాం. ఇది ఆరంభం. రోజు రోజుకి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాం. ఓ పక్కన సంక్షేమ కార్యక్రమాలు ఇస్తా ఉన్నాం. నిన్ననే సుమారు 250 పట్టాలు ఇచ్చున్నాం. 5 సంవత్సరాలుగా మురుగున పడిన పట్టాల్ని మేము వెలికి తీసి బయటికి ఆ 250 నిరుపేదలకి పట్టాలు కూడా ఇచ్చున్నాం. ఈ కార్యక్రమాలు ఇంకా కూడా ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన సంక్షేమం ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా మేము తీసుకుంటున్నామని సందర్భంగా తెలియజేస్తాం. రమా డెంటల్ రోడ్ ఒకటి, ఆకులు వీర్రాజు గారి రోడ్ ఒకటి, Kandula Sai hospital road, Domino's road, swimming pool road, Aditya hospital road, old post office road. అంటే మొత్తం దానవపేట ఇప్పుడు 7వ వార్డులోని ఒక 35 లక్షల్లో విలువ చేసే పనులకి శ్రీ ప్రారంభించుకున్నాం. 8వ వార్డులో సుమారు కోటి రూపాయలు విలువ చేసే పనులు ప్రారంభించుకున్నాం. అంటే రెండు కూడా అఫీషియల్ ఏరియాస్. అఫీషియల్ ఏరియాస్ అంటే బాగా హై ట్యాక్స్ పేయర్స్. మరి ఇలాంటి ప్రాంతంలో కూడా వారు ఏ దృష్టి సారించకుండా నిర్లక్ష్యం వ్యవహరించారని అంటే చాలా దారుణం. దగ్గర వీటిని పూర్తి చేయడంతో పాటు రోడ్స్, డ్రైన్సే కాదు, రాజమహేంద్రవరంకి అవసరాలు అంటే సాంస్కృతిక రాజధాని. సాంస్కృతిక రాజధాని అన్నప్పుడు ఒక కల్చరల్ హబ్గా ఉన్నప్పుడు దానికి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, అలాగే స్పోర్ట్స్ హబ్ కింద కూడా చేద్దామని ఒక ఆలోచన ముందే ఎన్నికల ముందు చెప్పుకున్నాం. దానికి కూడా టెండర్ స్టేజ్లో ఉంది. దానికి కూడా సరిపడా నిధులు గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు ఈ యొక్క నారాయణ గారు కూడా వస్తున్నారు, మున్సిపల్ మినిస్టర్ గారు కూడా రేపు ఉదయం వస్తూ ఉన్నారు. ఆయనతో కూడా చర్చించి ఓ పక్కన రివర్ ఫ్రంట్ గోదావరి గట్టు మీద అది కూడా తీసుకెళ్తా ఉన్నాం. అది కూడా టెండర్ స్టేజ్లో ఉంది. రేపు ఎల్లుండో ఫైనల్ అవుతుంది. అంటే ఓ పక్కన పర్యాటక రంగానికి ప్రాధాన్యత ఇస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఓ పక్కన క్రీడా రంగానికి కూడా ప్రాధాన్యత ఇచ్చే విధంగా, అంటే అన్నిటికీ ప్రాధాన్యత ఇస్తూ టోటల్ హోలిస్టిక్గా రాజమహేంద్రవరాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయాలని ఒక ధ్యేయంతో ఈ రోజున ఎన్డీఏ కూటమి పనిచేస్తూ ఉంది.